ధనురాశివారు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. జూన్ నెల చివరిలోపు జరగబోయే మార్పులు, వీరి పూర్తి జీవితం. అసలు ధనురాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి పూర్తి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారైతే ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగాను పొడవుగాను విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లాకపటం లేకుండా ఎప్పుడూ మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ముందు ఉంటారు. ధనుసు రాశి వారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు వీరు అసలు పాటించరు. ఏ విషయాన్ని అయినా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు కూడా పాటించకుండా ఆ విషయం పైన ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి కూడా వీరు వస్తారు. ధనుసు రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికము. సొంత విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యము వీరు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్య పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. ధనుస్సు రాశికి చెందిన వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలందు ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షి సాక్షికి వీరు విరోధంగా ఏ పనిని చెయ్యలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము వీటన్నింటినీ కూడా వీరు పరిగణలోకి తీసుకుంటారు. అవకాశము ఉండి సహాయము చేయలేదన్న నింద వీరు భరించాల్సి వస్తుంది. ఈ రాశికి చెందిన వారికి సొంత వర్గము వారితోనే బద్ధవైరము ఏర్పడుతుంది. తన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అన్న వీరి యొక్క భావన చేతకాని తనంగా కూడా భావింపబడుతుంది. ఏ రంగంలో అయినా సరే ఎవరికైనా సరే వీరు ఆదర్శంగా ఉండాలని ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటారండి. ధనుసు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం తెలుసుకుందాం.
మీదైన రంగంలో మీ యొక్క బుద్ధి బలాన్ని ఉపయోగించి ఒక కీలకమైన సమస్యను పరిష్కారం చేస్తారు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉండండి. ఆదాయానికి తగ్గట్టే ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. శివపార్వతుల సందర్శనం చేస్తే మేలు జరుగుతుంది. మిశ్రమ కాలం కనపడుతుంది. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చే చేసుకోవడం చాలా మంచిది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఒక శుభవార్త మీరు వింటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. వృధా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు ఎంతో శ్రేయస్కరం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు జూన్ నెల చివరిలోపు ధనుసు రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీరి యొక్క వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కలగబోయే పూర్తి మార్పుల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుందండి. కెరియర్ వారీగా కొన్ని మార్పులు ఉంటాయి మరియు ఆర్థికంగా కూడా ఈ నెల సగటు ఫలితాలను ఇస్తుంది. మీ కెరియర్లో ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మెరుగుదల పొందుతారు. మీ ఉద్యోగ ప్రదేశంలో మార్పు లేదా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి అవకాశాలు లభిస్తాయి. గత రెండు వారాల్లో అదనపు బాధ్యతలు మీ యొక్క పని భారాన్ని పెంచవచ్చు. నాలుగవ స్థానం నుండి ఐదవ స్థానానికి కుజుడు సంచరించడం చేత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పని ఒత్తిడి కొంతవరకు కూడా తగ్గుతుంది. అయినప్పటికీ కూడా మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఇంకా తెలియని మానసిక ఒత్తిడి కూడా కలగవచ్చు. ఇటువంటి ఆలోచనలను వీలైనంత వరకు కూడా దూరంగా ఉంచడం ఎంతైనా సరే మీకు మేలు. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరి చేయాల్సినటువంటి పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు ధనుసు రాశి వారి పూర్తి జీవితం గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ ధనుసు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ధనము కొరకు వీరు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని ఆశిస్తూ ఉంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరినీ కూడా సమానంగా వీరు చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త చాలా అవసరమండి. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి యొక్క విచక్షణకే వదిలివేస్తారు. ధనుసు రాశి వారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలుగజేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల కారణంగా కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతినవచ్చు. సొంత వాళ్ళ స్థాయిని క మరచి కలహించుకొని నోరు పారేసుకోవడం ఇబ్బందిని కూడా కలిగిస్తాయి. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం వీరికి దూరం అవుతాయి. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదర సోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుసు రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధిని కూడా వీరు కల్పిస్తారు. స్వభావ రీత్యా ధనుసు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒక్కసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను స్పందిస్తూ ఉంటారు. ఒకసారి అత్యంత వేగంతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు అనేవి కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలు వీరు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు తమకు ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని వీరు అసలు చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేసే స్వభావాన్ని కలవారుగా వీరు ఉంటారు. ధనుసు రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలు కూడా అంతే అందంగా ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి యొక్క మనసు కల్మషం లేని మనసు అని చెప్పవచ్చు. అయితే తమ మనసులో కూడా వీరు ఏది కూడా ఉంచుకోరు, అంతా కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారు. ధనుసు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది వీరికి స్నేహితులు వీరిని చూసి ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహాన్ని చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటి వారికి చెప్పడం కారణంగా ఒక్కొక్కసారి వీరు చాలా అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు బాణాల్లాగా ఎదుటివారి మనసుకు గుచ్చుకుంటూ ఉంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారు వీరి మాటలో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపపడతారండి. చూసారు కదండి ధనుసు రాశి వారి గురించి అయితే పూర్తి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.